నెల్లూరు నగరంలో పర్యాటక కేంద్రం అంటే ఇప్పటికే చిల్డ్రన్స్ పార్క్ కావచ్చు నగర వనం కావచ్చు ఇప్పటికే సిద్ధమయ్యాయి అయితే అందులో భాగంగా నక్లీస్ రోడ్ ని పర్యటించడానికి ఈ రోజు రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ పర్యటించనున్నారు ఈ సుందరీకరణ పనులు ఎప్పుడు ప్రారంభం అవుతాయి ఎప్పటికల్లా రెడీ అవుతుందో ఆయన మాటల్లోనే తెలుసుకుందాం ఈరోజు నెక్లెస్ రోడ్ అయిన ఆ రోజు ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్ అని పేరు పెట్టి ఈ ఏరియాని డెవలప్ చేయడం జరిగింది ఆ రోజు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఇది చాలా భయంకరంగా ఉండేది అసలు ఈ పైకి ఎవరు రావటానికి వీలుండేది కాదు ఇక్కడ చక్కగా అమ్మవారు ఎరగాలం టెంపుల్ ఉంది చాలా పవిత్రమైన టెంపుల్ అందుకని ఆ రోజు చూసి యాక్చువల్గా నేను దీన్ని డెవలప్ చేయాలనే దాంతో ఒక డిపిఆర్ తయారు చేయమన్నాను ఆ రోజు అధికారులు యాక్చువల్గా చేయడం జరిగింది దాని మీద చక్కగా ఇదంతా డెవలప్ చేసాం ఇంకా చేయాల్సింది చాలా ఉంది ఆ రోజు నరాకు యాక్చువల్గా ముప్పై కోట్లు యాక్చువల్గా శాంక్షన్ చేసాం ఈ యొక్క నెక్లెస్ రోడ్తోటే నెల్లూరులో కొన్ని పార్కులు తోట కావచ్చు కోడూరుపాట కావచ్చు తర్వాత వచ్చి ఆదిత్య నగర్ వినాకిని మాగుంట లేఅవుట్ జగదీష్ నగర్ పెద్ద చెరుకూరు ఈ ఏరియాలో పార్కులకి ప్లస్ దీనికి కలిసి ఒక థర్టీ క్రోర్స్ శాంక్షన్ చేయించాం దాంట్లో ట్వంటీ ఫోర్ క్రోర్స్ ఖర్చు పెట్టి యాక్చువల్గా వర్క్ చేశారు అయితే ప్రభుత్వం పోవటం మిగతా దాగిపోయింది అయితే ఇది యాక్చువల్గా ఫేజ్ వన్ ఫేజ్ టూ ఫేజ్ త్రీ అని చెప్పాను ఆ రోజు నేను చెప్పానంటే ఇప్పుడు ఫేజ్ వన్ చేస్తున్నాం ఈ థర్టీ క్రోర్స్ తర్వాత నెక్స్ట్ స్టెప్ ఫేజ్ టూ చేస్తాం ఎందుకంటే ఫేజ్ టూ ఏంటంటే రివర్లో ఇంకా చేయాలని చాలా యాక్చువల్గా ఆలోచన ఉన్నాయి ఇప్పుడు దీని యొక్క ఈ యొక్క చెరువులో చాలా యాక్టివిటీస్ వాటర్ యాక్టివిటీస్ అవన్నీ అందుకనే డీకే కాలేజీ వెనకాల సైట్లో వాళ్ళని అడిగి యాక్చువల్గా వన్ ఏకర్ వన్ అండ్ హాఫ్ ఏకర్ ఒకటి తీసుకున్నాం వాటర్ స్పోర్ట్స్ పిల్లల కోసంగా వాటర్ స్పోర్ట్స్ పెట్టాలని వన్ ఏకర్ వన్ అండ్ హాఫ్ ఎకర్ ఆ రోజు యాక్చువల్గా తీసుకోవడం జరిగింది అయితే ప్రభుత్వం పోవటం ఇవన్నీ ఆగిపోయినాయి అయితే ఈ మధ్య వల్ల కమిషనర్ గారు యాక్చువల్గా రూరల్ ఎమ్మెల్యేలతో కలిసి వేరే ఒక ప్రాజెక్ట్ చేయించారు ఒక ఫిఫ్టీ తో ఒక ప్రాజెక్ట్ డిపిఆర్ తయారు చేయించారు దాన్ని యాక్చువల్ చూపించారు దాని రేపు ఎల్లుండి మళ్ళీ అధికారులతో కూర్చొని కమిషనర్తో కూర్చొని దాని మీద డిస్కస్ చేసి దాని మీద అలా ముందుకు పోవాలి ఎందుకంటే ఇట్లాంటి ప్రాజెక్ట్స్కి సెంట్రల్ గవర్నమెంట్ కూడా కొంత ఫండ్ ఇస్తుంది వాళ్ళు ఎంత ఇస్తారు మనం ఎంత ఇస్తారు అని డిస్కస్ చేసి ఇట్లా మన ఎంపీ గారు వేమిరెడ్డి ప్రభాకర్ గారు తెలియజేసి అంటే ఆయన దగ్గర కూడా ఫాలో చేసి కొంత సెంట్రల్ ఫండ్ తీసుకొచ్చి కొంత రాష్ట్ర ఫండ్ తీసుకొచ్చి ఇది ముందు పోవడం జరుగుతుంది ముందుగా యాక్చువల్గా ఇక్కడ ఏదైతే పరిసర ప్రాంత చెట్టుతో కంప కంప చెట్టుతో అదే అదేవిధంగా నీళ్ళలో కూడా గుర్రపు ఏముంటుందని కుర్రపు దక్క యాక్చువల్గా అది కూడా క్లీన్ చేయాలి దాన్ని కూడా ఎస్టిమేషన్ చేయించుకున్నాను కొన్ని లైట్ కలర్ కల్లా ఇమీడియట్గా చేయించుకున్నాను అది ఎన్టీఆర్ స్టాచ్యూ యాక్చువల్గా అది వంగిపోయింది దాన్ని గా ఎక్స్పే చేయమన్నాను ఏదైతే ఇక్కడ వేసిన గ్రానైట్ గ్రానైట్ కొన్ని గా డ్యామేజ్ అయినాయి కొన్ని ఆ రోజు గా ఉన్నాయి వాటన్నిటికీ ఎస్టిమేషన్ చేస్తే గా ఫస్ట్ వాటికి అమౌంట్ శాంక్షన్ చేయించి ఫస్ట్ ఈ బేసిక్ వర్క్ చేస్తాం ఎందుకంటే ఖజానా ఖాళీగా ఉంది ఖజానాలో డబ్బులు లేవు మున్సిపల్ శాఖలో ఈరోజు మూడు వేల ఐదు వందల ఉంటే ఆ మూడు వేల ఐదు వందల కోట్ల సిఎఫ్ఎంఎస్ పోయి మొత్తం గత ప్రభుత్వం ఖర్చు పెట్టేసింది పేరుకు మూడు వేల ఐదు వందలు ప్రజలు కట్టిన ప్రజలు కట్టిన వివిధ ట్యాక్సెస్ ఇంటి పన్ను కావచ్చు కొడాయి పన్ను కావచ్చు లేదా లేఅవుట్లు కావచ్చు వీటి ద్వారా వచ్చిన అమౌంట్ మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు అది సేఫ్ఎంఎస్ లో ఉంది ఉందంటే అక్కడ పేరుకుంది దాన్ని ఆల్రెడీ వారేశారు అయినప్పటికీ ముఖ్యమంత్రి గారు అనుభవం ముఖ్యమంత్రి మార్పు చూసి ఆయన యాక్చువల్గా కొంత కేంద్ర ప్రభుత్వం సహాయం తీసుకోవడానికి కూడా అన్ని విధాలా ప్రయత్నిస్తున్నారు మేము కూడా మున్సిపల్ శాఖలో ఈ మధ్య గత పదిహేను రోజుల నుంచి మంత్రి అయిన రోజుల నుంచి కంప్లీట్గా ఈ యొక్క మున్సిపాలిటీస్ నగర పంచాయతీలు కావచ్చు మున్సిపాలిటీస్ కావచ్చు కార్పొరేషన్ కావచ్చు అదేవిధంగా అర్బన్ అథారిటీస్ కావచ్చు గ్రీన్ కార్పొరేషన్ కావచ్చు డిక్కో కావచ్చు స్వచ్ఛాంధ్ర కావచ్చు ఈ యొక్క పోర్ట్ఫోలియోస్ అన్ని నా యొక్క ఆధ్వర్యంలో ఉన్నాయి వాటిలో ఎంతెంత మనీ ఉంది అలా చేయగలని యాక్చువల్గా డిస్కస్ చేస్తున్నాం బహుశా నాకు ఇంకొక పదిహేను రోజులు పడుతుంది ఎక్సైజ్ లేదా అకౌంట్ లో ఉండే క్యాష్ కానీ ఇవన్నీ ఇంకొక పదిహేను రోజులు ఇరవై రోజులకి ఒక క్లారిటీ వచ్చింది వచ్చిన తర్వాత ఫస్ట్ మన దగ్గర ఉన్న మనితో ఏదైతే ఫస్ట్ ప్రయారిటీ ముందు చేయాల్సిన వరకు తర్వాత చేయాల్సిన వరకు తర్వాత చేసే విధంగా చేస్తూ ముందుకు పోవడం అయితే ప్రజలకు ఏదైతే మాట ఖచ్చితంగా ప్రత్యేకంగా నెల్లూరు ప్రజలకి ఎలక్షన్స్ ఉంది ఏదైతే అయితే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో టేకప్ చేసి ఆగిపోయినాయో అంటే అప్పుడు కొన్ని కంప్లీట్ చేసాం కొన్ని ఆగిపోయినాయి ఆ పనులన్నీ ఖచ్చితంగా టేకప్ చేసి కంప్లీట్ చేస్తాం తెలియజేస్తాం నెక్లెస్ ఎలాంటి షేప్ ఉండబోతుంది సార్ ఎక్స్టెన్షన్ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో నెక్లెస్ రోడ్ కి యాక్చువల్ గా ఫేజ్ వన్ యాక్చువల్ గా డిజైన్ చేసాం ఫేజ్ వన్ యాక్చువల్గా యాక్చువల్ గా పిల్లలకి వాటర్ స్పోర్ట్స్ చేసాం ఇక్కడ యాక్చువల్ గా బోటింగ్ అనేది కూడా ప్లాన్ చేసాం ఫస్ట్ ఆ ఫేజ్ వన్ కంప్లీట్ చేసి తర్వాత ఫేజ్ టూకి వస్తాం ఫేజ్ వన్ లో ఏం చేయబోయేది కూడా మళ్ళీ అధికారులతో నేను కూర్చొని ఒకసారి డిస్కస్ చేసి ఫైనాన్షియల్ పొజిషన్ కూడా చూసుకొని ఫేజ్ వన్ ఏది అనేది కూడా మీకు మీ ద్వారా ప్రజలకు నిక్కచ్చిగా చెప్పి దాన్ని చేస్తూ ముందుకు పోవడం జరుగుతుంది సుందరీకరణలో భాగంగా స్టాచ్యూస్ ని మార్చే అవకాశం పెయింటింగ్స్ అవి ఫస్ట్ యాక్చువల్ గా స్టాచ్యూస్ కంతా పెయింట్ చేయమని చెప్పాను బట్ అన్ని సెట్ చేసి పెయింట్ చేయమని தர்வா மன படெட் மட்டும் ஏன் சாலை சிஸ்டர் ஓகே தேங்க் யூ మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి